వావ్, కొండ చూడు మొత్తం నిటారుగా మీకు ఎట్లా కనబడుతుందో, ఇదంతా కొండ. ఇక్కడ ఒక మరొక ఆలయం ఉన్నది. Hi Friends, మనం ఇప్పుడు వచ్చేసి గోదావరి యొక్క జన్మస్థానం బ్రహ్మగిరి పర్వతాల పైన అయితే ఉంది. ఆ ప్రాంతానికి అయితే వెళ్తున్నాం. మనకు ప్రధానమైన టెంపుల్ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. మనకి ఈ బ్రహ్మగిరి పర్వతాల పైన గోదావరి జన్మస్థలం చేరుకోవడానికి మెట్ల మార్గం కూడా ఉంది. సుమారు 750 మెట్లు ఎక్కి కొండపైకి అయితే చేరుకోవాలి. కానీ మెట్ల పైన చేరుకోవడం ఈ ఎండాకాలం కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంది. మనకు ఆటోస్ కూడా ఆల్మోస్ట్ మనకు కొండ పైభాగం దాకా అయితే ఉన్నాయి. మనకు ఆల్రెడీ ఇప్పుడు వెళ్తున్నాం. ఒకసారి రోడ్ కూడా చూపిస్తా చూడండి.
ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి దూరంలో, అవే మనకు బ్రహ్మగిరి పర్వతాలుగా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ పర్వతాలు ఏంటంటే ఇక్కడ ఉన్న భూమి నుండి మనకు 1800 అడుగుల ఎత్తులో ఉంటుంది. సముద్ర మట్టం నుంచి మాత్రం 4248 అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం దూరంలో ఉన్న ఆ కొండ పై భాగానికి అయితే చేరుకోవాలి. ప్రస్తుతానికి మనం ఆటోలో అయితే ఆ కొండ పై భాగానికి అయితే చేరుకుందాం. ఒకసారి చూడండి ఈ రూట్ అంతా ఎలా ఉందో. అయితే మీకు ప్రధానమైన ఆలయం నుంచి ఒక 2 కిలోమీటర్ల వరకు రోడ్డు ఓకే. బట్ ఏంటంటే కొండ పైకి చేరుకోవాలంటే రూట్ వచ్చేసి చాలా ప్రమాదకరంగా అయితే ఉంటుందట. మామూలుగా ఇక్కడ మీరు చేరుకోవాలంటే మనకు మహారాష్ట్రలో ఉన్న Nashik నుండి ఒక 50 కిలోమీటర్ల దూరంలో త్రయంబకేశ్వరం ఆలయం దగ్గరలో ఉన్న మనకు ఈ కొండల పైన అయితే గోదావరి జన్మస్థలం అయితే ఉంది. ఇక్కడికి చేరుకునడానికి ముఖ్యంగా Nashik చేరుకోవాల్సి అయితే ఉంటుంది. మీకు దేశం నుంచి ఎక్కడికి వచ్చినా సరే తెలుగు రాష్ట్రాల నుంచి కూడా Nashik వరకు ట్రైన్ సౌకర్యం, బస్ సౌకర్యం అయితే ఉంది. అక్కడి నుంచి బస్సెస్లో అయితే త్రయంబకేశ్వరం వస్తే సరిపోతుంది. అక్కడి నుంచి బస్సులో వస్తే మీకు 45 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇక అక్కడ బస్ స్టాప్ నుంచి మీరు ఆటో తీసుకొని ఈ కొండ పైకి చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఆటో పైకి వెళ్తున్నాం చూడండి, అసలు ఎంత ప్రమాదకరంగా రూట్ మీకు కనబడుతుందో. ఆ దూరంలో కొండలు చూడండి ఎలా ఉన్నాయో. మీకు ఆటో మీద వస్తే ఏంటంటే ఈ పై భాగానికి చేరుకోవడానికి ఒక 500 రూపీస్ అయితే తీసుకుంటారు. మెట్ల మార్గం చాలా ప్రమాదకరంగా అయితే ఉంటుందట. అందుకోసం నేనైతే ఆటో పైన వీలైనంత వరకు అయితే వెళ్తున్నా. ఆ దూరంలో చూడండి ఈ బ్రహ్మగిరి పర్వతాలు ఎలా కనబడుతున్నాయో. ఆ కిందున్న పర్వతాలు చూడండి మొత్తం మట్టి దుబ్బతో ఉన్నాయి. ఆ పైకి వెళ్తూ ఉంటే చూడండి మనకు మొత్తం దుబ్బలేస్తుంది. అంతా డేంజర్గా ఉందో చూడండి. పైకి వెళ్ళిన పర్వతం మాత్రం మొత్తం ఆ రాయితో ఉంటుందట, కానీ ఇక్కడ మాత్రం దుబ్బతో కనబడుతుంది. అక్కడ చూడండి నది కనబడుతుంది ఒకటి, ఆ గంగా నది పైనుంచి వచ్చిన నది ఇక్కడ ఉన్న కింద నదిలో కలిసాక మనకు పెద్ద గంగగా అయితే ఏర్పడడం జరుగుతుంది. కొంచెం రోడ్ అయితే ఇప్పుడైతే చేస్తున్నారు, కానీ కొంచెం మిస్ అయినా చాలా ప్రమాదకరంగా అయితే ఉంది ఇక్కడ. వావ్, ఒకసారి ఆ దూరంలో మీకు కనబడుతుంది చూడండి ఆ కొండ, ఆ కొండ పై భాగానికి అయితే మనం చేరుకోవాలి. కొంతవరకు అయితే ఆటో అయితే వెళ్తుందట. కొన్ని వెహికల్స్ కూడా మనకైతే ముందు వెళ్తున్నాయి చూడండి. చాలా ప్రమాదకరమైన ఘాట్ రోడ్ మార్గంలో మనం ఈ కొండపైకి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. కొంతవరకు వెహికల్స్ అయితే వెళ్తున్నాయి కదా, మనం ముందు కూడా చూస్తున్నాం. ఇప్పుడిప్పుడే కొంచెం రోడ్ అయితే వేస్తున్నారు. మనకు గోదావరి ఎక్కడ పుట్టిందో అనుకుంటాం కదా, ఇగో ఈ పర్వతం పైనే గోదావరి ఒక నంది నోటి నుంచి అయితే బయటికి రావడం అయితే జరుగుతుందట. ఇలా మనం ఆల్మోస్ట్ తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఈ కొండ పైభాగానికి అయితే చేరుకుంటున్నాం. ఆల్మోస్ట్ మనం పైభాగానికి అయితే వచ్చాం చూడండి. ఆ దూరంలో కనబడుతుందే మనకు మెయిన్ కొండ. అసలు మొత్తం రోడ్ చూడండి ఎలా ఉందో, మొత్తం దుబ్బ దుబ్బ అంత ఎటో ఉంది కదా. అక్కడ ఉన్న చూడండి ఆ కింది భాగం నుంచి ఇప్పుడు మనం ఈ కొండ పై భాగానికి అయితే చేరుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి బ్రహ్మగిరి పర్వతాలపై నుంచి ప్రవహిస్తున్న గంగానది దగ్గరికి అయితే వచ్చినాం. గోదావరి యొక్క జన్మస్థలం వచ్చేసి ఇక్కడనే. ఆ పై వరకు అయితే చేరుకోవాలి. ఆల్మోస్ట్ ఏంటంటే మీకు కింద త్రయంబకేశ్వర ఆలయం నుంచి పైకి రావాలంటే 750 మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు కాక మీరు ఆటోలో కూడా పై వరకు రావచ్చు. వస్తే ఒక 100 మెట్లు ఎక్కితే పైకి అయితే పోతాం. పై వరకు అయితే వెళ్దాం. ఒకసారి బ్రహ్మగిరి పర్వతాలు అయితే చూడండి. అక్కడ పర్వతం ఉంది కదా, ఆల్మోస్ట్ మీకు ఆ గుడి వచ్చేసి అక్కడనే ఉంది. ఆ వరకు అయితే మనం చేరుకోవాలి. ఒకసారి చూడండి, అవో అక్కడ ఉన్నట్టున్నది గుడి, అంతవరకు వెళ్ళాలి. అక్కడనే గోదావరి పుట్టిందని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ ఉంటుంది, మొత్తం ట్రెక్ చేసుకుంటే మనం పై వరకు వెళ్ళాలి.
ఒకవేళ మీరు వెళ్ళలేకపోతే అందుబాటులో వచ్చేసి ఇక్కడ డోలెలు కూడా ఉన్నాయి, డోలెలలో వెళ్ళొచ్చు.
ఒకసారి చూడండి ఆ బ్రహ్మగిరి పర్వతాలు మీకు ఎట్లా కనబడుతున్నాయో. వావ్, ఆ పైకి వెళ్ళాలి మనం నడుచుకుంటా. నాకు తెలిసి ఆలయం వచ్చేసి అక్కడ ఉన్నట్టు చూడండి, అక్కడ ఉన్నచ్చి ఆలయం ఉన్నట్టున్నది, అంతవరకు వెళ్ళాలి. వావ్, కొండ చూడు మొత్తం నిటారుగా మీకు ఎట్లా కనబడుతుందో, ఇదంతా కొండ. ఇక్కడికి ఏంటంటే మనం మెట్ల పైన కూడా రావచ్చు, కానీ ఆ 750 మెట్లు ఎక్కి రావాలంటే చాలా కష్టం. ఈ పై వరకు ఆటోలు వచ్చినాం. ఇక్కడ నుంచి ఇంకొక నడిచిరో 2 కిలోమీటర్ల వరకు ఉన్నట్టున్నది. ఒకసారి ఇక్కడ చూడండి, చూసుకుంటూ వెళ్దాం. మొత్తం 5 టెంపుల్స్ ఉన్నాయట పైన. వావ్,
ఈ బ్రహ్మగిరి పర్వతాలపైన మనకు మొత్తం వచ్చేసి మనకు 5 దేవాలయాలు అయితే ఉన్నాయి.
నక్కం.
ముఖ్యంగా ఈ కొండ పైన ఒక్కొక్క దిక్కున ఒక నది అయితే ప్రవహిస్తూ ఉంటుందట. మొత్తం 3 నదులు అయితే ఈ కొండ పైనుంచి కిందికి ప్రవహిస్తున్నాయని చెప్పడం అయితే జరుగుతుంది. ముఖ్యమైనదిగా మనకు ఈ గోదావరి నదిగా చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం ముందుకైతే వెళ్తున్నాం చూడండి. ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నట్టున్నాయి చూడండి. ఇక్కడ ముందు వచ్చేసి మీకు వాటరు, చిన్న క్యాంటీన్ లాంటివి అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్లో అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఒకవేళ మీరు మెట్ల మించి వచ్చిర్రు అనుకో, ఇక ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నాయా, ఇక ఇక్కడ లెఫ్ట్ సైడ్ మెట్లు ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి ఇంకొక 650 మెట్లు దిక్కుండా పోతే మీరు కిందికి ఆ Nashik త్రయంబకేశ్వర ఆలయం దగ్గరికి వెళ్తారు. చూడండి, ఎక్కుతా ఉంటే ఎంత దమ్ము వస్తుందో, అసలు ఆయాసం వస్తుంది. ఇక నడుచుకుంటూ మనం ఇక మీదికి అయితే వెళ్దాం.
अरे घ्या ना हो काका, गंगेला व्हायला जरा 20 रुपये.
నక్కు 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 నక్కమ్మా
घ्या ना गंगा गणपती पार्वती घ्या ना. 20 रुपयाचे तर तीन आहे ना, घ्या ना.
నక్కమ్మా, సైడ్ సైడ్ సైడ్.
अरे తీసుకో ना.
పువ్వులు తీసుకోండి, అవి తీసుకోండి అని చాలా ఇబ్బంది పెట్టేస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళైతే. మనకేంటంటే ఈ మెట్ల మీద ఎక్కుతుంటే చాలా దాహం వేస్తుంది. ఇక్కడ 20 రూపీస్కి ఇట్లా చెరుకు రసము, ఆ నిమ్మరసము, వాటర్ బాటిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
అత్యంత కఠినమైన మార్గంలో పైకి అయితే వెళ్ళాలి. వెళ్తూ ఉంటుంది చూడండి, ఫుల్ దమ్మొస్తుంది.
మాకు కొద్దిసేపు అయితే ఇక్కడ కూర్చున్నా. ఇక ఇక్కడ ఒక చిన్న నిమ్మరసం తాగిన ఇక్కడ కూర్చున్నా, ఎందుకంటే అయితలేదు ఇక అసలు మొత్తం దమ్ము వచ్చేస్తుంది మనకి కొండపైకి ఎక్కుతుంటే. అందుకే కింది నుంచి పై వరకు అయితే ఎక్కలేరు అని చెప్పారు. మార్నింగ్ టైంలో అయితే ఎక్కొచ్చు, ఎందుకంటే ఇప్పుడు చాలా హీట్ ఉంది కదా, ఎక్కలేకపోతున్నాం ఈ ఎండకైతే. ఇక ఇక్కడి నుంచి అయితే కొండపైకి అయితే ఇక స్టార్ట్ చేద్దాం ట్రెక్కింగ్. ఇంకా చాలా మెట్లే ఉన్నట్టున్నాయి. అయితే పూర్వం ఈ బ్రహ్మగిరి పర్వతాలపై మన గౌతమ మహర్షి అతని భార్య వచ్చేసి అహల్య ఇక్కడనే కొన్ని సంవత్సరాలు ఈ కొండపైన నివసించారని పురాణాల ప్రకారం అయితే తెలుస్తుంది. అందుకే చూడండి ఒకసారి ఈ కొండ ఎలా ఉందో. ఇక్కడ పెద్ద కోట కూడా ఉంది. ఈ ప్రాంతంలో మీకు ఎక్కడ చూసినా ఈ బ్రహ్మగిరి పర్వతాలపైన పెద్ద పెద్ద కోటలు అయితే కనబడతాయి. అయితే మంచి టైం వచ్చేసి వర్షాకాలంలో ఇక్కడికి రావాలి. అసలు చాలా సూపర్గా ఈ ఏరియా అయితే ఉంటుంది.
ఒకసారి మధ్యలోకి వచ్చినాక వ్యూ చూడండి. ఆ కార్నర్లో ఒక టెంపుల్ నట్టున్నది, ఇక ఈ మిడిల్లో ఒక టెంపుల్ నట్టున్నది, ఓ ఇక్కడ సైడ్ ఒక మెయిన్ టెంపుల్ అయితే కనబడుతుంది. మన ముందు కొందరు అయితే పైకి ఎక్కుతుర్రు. ఇక్కడ వచ్చేసి కోతులతో చాలా ప్రాబ్లం ఉంది. మన దగ్గర ఏ ఉంటే గుంజేసుకుంటున్నాయి. అమ్మ ఇక్కడికి వచ్చినాక మెట్లు చూడండి, కొంచెం ఓకే. అక్కడ మొత్తం ఏంటంటే నిటారుగా ఉన్నాయి కొండపైకి ఎక్కడానికి. పూర్వకాలంలో ఏంటంటే ఈ కొండపైన మొత్తం మన కోట అయితే ఉండేదట. ఆ కోటపైకి ఇప్పుడైతే మనం వెళ్ళలేం, కానీ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడైతే ఎక్కుదాం. ఒకసారి ఇక్కడి నుంచి వ్యూ చూడండి కిందికి ఎలా కనబడుతుందో. ఓ అక్కడ చూడండి, ఆ కిందికి వెళ్ళి మనమైతే పైకి అయితే వచ్చినాం. ఆ గౌతమ మహర్షి వచ్చేసి ఇక్కడనే శివుణ్ణి పూజించడం వల్ల మనకి ఇక్కడ గంగా నది అయితే ఏర్పడదట. మనం అక్కడికి వెళ్ళి నడుచుకుంటూ నడుచుకుంటూ ఇక్కడికి వచ్చినాం. ఆ దూరం చూడండి పర్వతాలు ఎలా ఉన్నాయో. మీకు ఈ Nashik చుట్టుపక్కల ఎక్కడ చూసినా ఈ పర్వతాలే కనబడతాయి. మొత్తం ఆయాసం వచ్చేస్తుంది. అక్కడ చూడండి ఆ మెయిన్ గంగా నది అక్కడి నుంచి మనకు కిందికి అయితే వారుతుంది. ఇక్కడ నుంచి వచ్చిన గంగా నది మనకు త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం దగ్గర ఉన్న నదిలో కలుస్తుందట. ఇక అక్కడి నుంచి గంగా నది అయితే పారుతూ వేరే ప్రాంతాలకైతే వెళ్తుంది. మనం ఆల్మోస్ట్ ఈ ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఒకసారి చూడండి ఆలయాన్ని.
మనం మొత్తం ఆల్మోస్ట్ అన్ని మెట్లు ఎక్కుంటే పై వరకు అయితే వచ్చాము. మనకు గోదావరి యొక్క జన్మస్థలం వచ్చేసి ఇక్కడనే చెప్పడం జరుగుతుంది. అక్కడ చూడండి, అక్కడ మనకు నందీశ్వరుడు అయితే కనబడుతుండు. ఆ నందీశ్వరుడు నుంచి మనకు జ్వాల అనేది బయటకు వస్తూ ఉన్నది. ఇక్కడ నుంచి మనకు కిందికి వెళ్ళి పెద్దగా గోదావరిగా అయితే విచ్ఛిన్నం కావడం అయితే జరిగింది. ఒకసారి చూడండి, ఇక్కడ మీకు కనబడుతుంది చూడండి, ఇదే ప్రధానమైన ఆలయం.
గోదావరి నది అయితే మనం చూస్తూ ఉంటాం కదా, ఇక్కడనే మనకు గోదావరిని ప్రథమంగా మనకు పుట్టింది అని చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి మీకు పైకి వెళ్ళి అయితే చూపిస్తా. ఇలా పైకి అయితే వెళ్దాం. ఇక్కడైతే మనకు స్వామివారి చిన్న విగ్రహం అయితే కనబడుతుంది. అక్కడ వచ్చిన వాళ్ళు ఏంటంటే మనకు బాటిళ్ళలో నీళ్లు తీసుకొని అయితే వెళ్తుర్రు. ఇక్కడేమో ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఏమో స్వామివారి విగ్రహం ఉంది. ఇక్కడైతే గుహ ఉంది, కింద మొత్తం వాటరే ఉన్నాయి. అవి ఎంత దూరం ఉందో మరి ఎవరికైతే తెలియదట. అసలు ఇక్కడ కూడా గుహ ఉన్నది, వాటి లోతు ఎవరికి తెలియదట. అందుకే ఆ లోపలికైతే ఎవరిని ఓనిస్తలేరు. పెద్ద గుహ ఉంది లోపట. మీకు ఇప్పుడు చూడండి గంగా నది మనకు ప్రవహిస్తున్న దృశ్యాన్ని అయితే మీకు చూపిస్తాను. మొట్టమొదట ఇక్కడనే మనకు గంగా నది అయితే స్టార్ట్ అవుతుంది. ఇగో చూడండి, చిన్న చిన్న చుక్కలు అయితే ఇప్పుడు పడుతున్నాయి ప్రస్తుతానికి. మనం వర్షాకాలంలో వస్తే ఇక్కడ వాటర్ అనేది చాలా హెవీగా అయితే మనకు వస్తుందట. మొత్తానికైతే మనం గంగా నది యొక్క జన్మస్థానాలను అయితే సందర్శించడం జరిగింది.
మనకు పక్కనే చాలా గుహలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకు బ్రహ్మగిరి పర్వతాలుగా మనం అయితే చెప్పుకోవచ్చు. ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ కూడా చూడండి, చూపిస్తా, చాలా చక్కగా కనబడుతుంది.
ఒకసారి ఇక్కడి నుంచి చూడండి, మీకు త్రయంబకేశ్వర ఆలయం కూడా కనబడుతుంది చూడండి. అక్కడ వచ్చేసి మీకు ప్రధానమైన ఆలయం వచ్చేసి అటు సైడ్ అయితే కనబడుతుంది. మొత్తం ఈ కొండలే, చాలా పెద్ద కొండలు చూడండి. వావ్, ఇక్కడికి ప్రధానంగా చేరుకోవడానికి అయితే చాలా కష్టంగా ఉంది. మనకు దూరంలో వచ్చేసి మరొక ఆలయం అయితే ఉందట. ఆలయాన్ని కూడా కంప్లీట్ అయితే చేద్దాం.
ఒకసారి చూడండి, ఆ దూరంలో కనబడుతుంది కదా, ఆ కొండ పైన వచ్చేసి మీకు కోటలు అయితే ఉన్నాయి. ఈ కోటల పైకి చేరుకోవాలంటే అనేక మార్గాలు ఉన్నాయి, కానీ అన్నీ ట్రెక్ చేసుకుంటేనే మనం ఈ పైకి అయితే చేరుకోవాల్సి ఉంటుంది.
మొత్తం ఇక్కడ వచ్చేసి మనకు 5 టెంపుల్ అయితే ఉన్నాయి. ప్రధానమైన ఆలయాన్ని అక్కడ చూసాం కదా, ఇలా నడుచుకుంటూ వస్తే ఇంకా 2 ఆలయాలు అయితే ఉన్నాయి. ఒకసారి అక్కడ చూపిస్తా చూడండి. కానీ చేరుకోవాలంటే చాలా కష్టంగా ఉంది, డేంజర్గా ఉంది ప్రాంతానికి అయితే. ఒకసారి చూడండి, మీరు చూస్తేనే తెలుస్తుంది ఎంత ఉందో. కోతులే ఎంబడబడుతున్నాయి. మొత్తం వచ్చేసి 5 టెంపుల్స్ అయితే ఉన్నాయి. నేనైతే బ్యాగ్ తీసుకొని వచ్చినా కానీ కోతులు ఎంబడబడుతున్నాయి, చాలా కోతులు ఉన్నాయి ఇక్కడైతే. వావ్, అక్కడ మెయిన్ మనం అక్కడ చూసిన టెంపుల్ వచ్చేసి అటు సైడ్ ఉన్నది. అక్కడి నుంచి నడుచుకుంటూ ఇటు అయితే వస్తున్నాం. ఫ్రంట్ వచ్చేసి ఇంకా 2 ఆలయాలు అయితే ఉన్నాయి. ఆ పైకి చేరుకోవాలి.
ఇక్కడ మనకు మరొక ఆలయం అయితే కనబడుతుంది చూడండి. అక్కడ మొత్తం కొండ తొరికెలో ఇక్కడ ఆలయం అయితే ఉంది. ఈ మెట్ల పైనుంచి ఎక్కుకుంటూ మనం పైకి అయితే వెళ్దాం.
ఇక్కడ ఒక మరొక ఆలయం ఉన్నది, ఒకసారి వెళ్ళి చూద్దాం.
కొంచెం మెట్లు కూడా చెక్కి ఉన్నాయి చూడండి. ఇదంతా పైన కోట అని చెప్పుకున్నాం కదా. ఈ పైకి వెళ్ళడానికి మార్గాలను మొత్తం ఆ పూర్వకాలం నాటి అనట, ఇప్పుడు ఎవరు అరేంజ్మెంట్ చేసినాయి కాదు. కానీ ఈ ప్రాంతం తెలుసా, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ విధంగా ఉంది. వర్షాకాలంలో అయితే మొత్తము ఇట్లా నాచు పట్టి కిందికి వాటర్ కారుతూ ఉంటుందట. ఆ టైంలో ట్రెక్ చేయడం అయితే చాలా కష్టమట. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత సూపర్ కనబడుతుందో. ఆ దూరంలో ఉందా అక్కడ వచ్చేసి మీకు మరొక ఆలయం ఉంది. మొత్తం 5 ఆలయాలు అనుకున్నాం కదా, లాస్ట్ ఆలయం వచ్చేసి అక్కడున్నది. అయితే మనకి ఈ కొండపైన మనం చెప్పుకున్నట్టు 3 ప్రదేశాల నుంచి నీటి ప్రవాహం అయితే ఉంటుందట. మొదటగా మనం చెప్పుకోదలిచింది మనం ఇప్పుడు చూసిన గంగా నదే. మిగతాయి పైన ఉంటాయట, అక్కడికి మనం చేరుకోలేము అని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి ఆ కింద ఉన్న త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం వ్యూ, ఆ చుట్టూ ఉన్న కొండలను చూడొచ్చు. ఆ దూరం చూడండి, అక్కడ మనం గంగానది యొక్క జన్మస్థలాన్ని చూసాము. ఆ దూరం అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ ఇక్కడికి అయితే వచ్చాం. ఇక్కడ లోపల వచ్చేసి మీకు మరొక ఆలయం అయితే ఉంది, చూపిస్తా. ఇక్కడ కూడా మీకు నది కొంచెం ప్రవహిస్తుంది చూడండి. ఇక్కడ కూడా నందియే మనకు కనబడుతుంది. కొండపైన ఉన్నాయి అన్నాం కదా, కొన్ని వచ్చేసి ఇక్కడ ఉన్నట్టున్నాయి చూడండి. మనం చూసింది ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి, రెండు, అంటే రెండు దగ్గర మీకు నంది నోటి నుంచే నీరైతే ప్రవహిస్తుంది. ఆ దూరంలో ఒక టెంపుల్ ఉంది కదా, అక్కడ కూడా ఒక టెంపుల్ ఉందట. అక్కడ కూడా నంది నోటి నుంచే నీటి ప్రవాహం అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ లోపల వచ్చేసి ఆలయాలు అయితే కనబడుతున్నాయి. చూశారు కదా ఈ వీడియో, బ్రహ్మగిరి పర్వతాలపైన ఉన్న గోదావరి జన్మస్థలం యొక్క విశేషాలు ఇవి. Thank you.